అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియోలో మనం సప్త శనివారాల వ్రతం, 7 శనివారాల వ్రతం ఏ విధంగా చేసుకోవాలి, ఎలాంటి నియమాలు, నైవేద్యాలు ఏం పెట్టుకోవాలనేది ఈ వీడియోలో చూద్దాం. అయితే నేను ఈ వీడియోను ఫుల్గా మొత్తం డీటెయిల్గా తీయలేదు, నాకు తీసేవారు లేరు. మనం తీసుకుంటూ ఉంటే అంత భక్తి శ్రద్ధలతో తీసినట్టు అనిపించదనే ఉద్దేశంతో నేను మొదటి నుంచి తీయలేదు. మధ్యలో కొన్ని చిన్న చిన్న క్లిప్స్ అయితే తీశాను. అయితే ముందుగా మనం పూజ గదిలో కానీ లేకపోతే పీఠం ఏర్పాటు చేసుకొని కానీ పసుపు కుంకుమ ముగ్గులతో ఈ విధంగా అలంకరించుకొని దేవుడికైతే మనం ఇలా పీఠంపై ఒక క్లాత్ వేసి బియ్యం పోసి దేవుడి ఫోటోని అయితే పెట్టుకోవాలి. ఈ విధంగా పెట్టుకున్న తర్వాత నియమం ఏమిటంటే ఫోటో అనేది లక్ష్మీ వెంకటేశ్వర స్వామి కానీ అలివేలుమంగ కానీ సతీ సమేతంగా ఉన్నది పెట్టుకుంటే చాలా మంచిది. వెంకటేశ్వర స్వామి ఒక్కడు ఉన్నది పెట్టుకోకూడదండి. అయితే ఈ విధంగా పెట్టుకున్న తర్వాత స్వామి వారికి అంటే చాలా ఇష్టం.
తులసి దళాలు
మీ దగ్గర తులసి మాల అన్ని తులసి ఆకులు వేరే మనం పూజ చేసేది కాకుండా వేరే ఉంటే తెచ్చుకొని ఈ విధంగా కట్టుకొని కూడా వేసుకోవచ్చు. లేదు అంటే ఒక్క చిన్న 2 రెమ్మలు పెట్టినా చాలు. అలాగే పూలతో అలంకరించుకోవాలి. ముందుగా అయితే ఈ విధంగా పసుపు గణపతిని చేసుకోవాలి. ఏ పూజలో అయినా మనం గణపతిని పూజిస్తాం కాబట్టి స్వామిని పూలు అక్షింతలతో అలంకరించుకున్న తర్వాత ముడుపు అనేది కట్టుకోవాలండి. ముడుపు అనేది మన ఆర్థిక సమస్యలు కానీ ఏ సమస్యలు ఉన్నా ఇలా ఎంతో కొంత డబ్బులు పెట్టుకొని ఈ విధంగా కట్టుకోవచ్చు. ఒకవేళ ఇల్లు కావాలంటే కొందరు ఇల్లు బొమ్మ, అలాగే ఆరోగ్య సమస్యలు ఉంటాయి. ఆరోగ్య సమస్యలకు అవయవాలకు సంబంధించిన బొమ్మలు, లేకపోతే పిల్లల కోసం ఉయ్యాల, ఈ విధంగా బొమ్మ పెట్టుకొని కూడా సంకల్పం చెప్పుకుంటారు. మనకు అవి అన్నీ ఏం లేకుండా మన కోరిక అనుకొని ఈ విధంగా కూడా ముడుపు కట్టుకొని కూడా మనం పెట్టుకోవచ్చు. ఈ విధంగా పెట్టుకున్న తర్వాత ఈ ముడుపును కూడా మనం పూజ చేసుకొని మనసులో సంకల్పం అనేది ముందుగా అయితే చెప్పుకోవాలి. అలాగే స్వామివారికి చలిమిడితో చేసిన దీపాలు అంటే పిండి దీపాలు అంటే చాలా ఇష్టం కాబట్టి పిండి దీపాలు తప్పకుండా పెట్టండి. 7 వచ్చేటట్టు పెట్టండి. ఏడిట్లో 7 2 2 ఒత్తులు వేసినా సరిపోతుంది. చాలామంది ఏడింటిలో 7 ఒత్తులు 7 7 వేయాలని అనుకుంటారు. మిగతా ముందు పెట్టిన 2 దీపాలలో మొత్తం కలిపి 7 ఒత్తులు ఉండేటట్టు వేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా మనం ఈ 7 దీపాలలో ఆవు నెయ్యితో పెట్టుకోవడానికి ట్రై చేయండి, లేకపోతే మామూలు నూనెతో పెట్టుకోండి. ముందు దీపాలు మాత్రం నువ్వుల నూనెతో మాత్రమే పెట్టుకోండి. అదేవిధంగా స్వామివారికి 7 అనే సంఖ్య ఎందుకంటే శనీశ్వరునికి ప్రతీక. కొందరు కొందరు దేవతలకు కొన్ని సంఖ్యలు కొన్ని రంగులు అంటే ఇష్టం కాబట్టి శనీశ్వరునికి నలుపు 7 అనే సంఖ్య వచ్చేటట్టు ఏదైనా నలుపు ప్రసాదం, నల్ల నువ్వుల ఉండలు, నల్ల ఖర్జూరాలు, నల్ల ద్రాక్ష, నల్ల కాలా జామును ఇలా విధంగా నలుపు రంగు ఉండేటట్టు చేయండి. అరటి పండ్లు అనేటివి తప్పకుండా ఉండేటట్టు చూడండి. 7 సంఖ్య ఒక పళ్ళు పెట్టుకున్నా సరిపోతూ పోతుంది. ఇవన్నీ ఉండాలని ఏమీ లేదు. అయితే మన దగ్గర ఉన్న మన ఆర్థిక స్థితిని బట్టే పెట్టుకోవాలి. మనకు ఆడంబరాలు ముఖ్యం కాదు, దేవుడికి చేసే పూజ అనేది ముఖ్యం. ఇంకొకటి పీఠం అనేది మన ఇష్టం, దేవుని మందిరంలో కూడా పెట్టుకోవచ్చు. కలశం కూడా మనకు ఆనవాయితీ కానీ పెట్టుకోవచ్చు. నేను ఈ విధంగా నీళ్ళల్లో పసుపు, కుంకుమ, పచ్చకర్పూరం, పువ్వు వేసుకొని మామూలుగా పెట్టుకున్నాను. ఇంకొకటి సంకల్పం చెప్పుకోవాలి. గణపతి పూజ చేసిన తర్వాత మనకు వెంకటేశ్వర స్వామి అంగ పూజ అని ఉంటుంది. మనకు బుక్లో ఉంటుంది. ఏడు శనివారాల వ్రతం బుక్ ఉంటే అందులోనైనా, లేకపోతే మనం మామూలుగా యూట్యూబ్లో కూడా వినుకుంటూ మనం పూజ అనేది చేసుకోవాలి. ఆ విధంగా చేసుకున్న తర్వాత ఈ దీపాలు వెలిగించిన తర్వాత ధూపదీప నైవేద్యాలు సమర్పించిన తర్వాత వెంకటేశ్వర అష్టోత్తరాలు కూడా చదువుకోవాలి. అయితే వెంకటేశ్వర అష్టోత్తరాలు మనం బుక్లో ఉన్న మనకు చదవటానికి రాకపోయినా ఫోన్లో కానీ విని మనం పువ్వులు లేదా అక్షింతలు లేకపోతే ఒక్క పువ్వు అయినా సమర్పించుకొని మనం అవన్నీ చదువుకుంటూ లేదా వినుకుంటూ పూజ అనేది చేసుకోవాలి. చేసుకున్న తర్వాత మనము ఆ రోజు నాన్ వెజ్ తినకూడదు. అదేవిధంగా బ్రహ్మచర్యం పాటించాలి. ఉపవాసం అనేది మన ఇష్టం, మన ఆరోగ్య స్థితిని బట్టి మనం ఉపవాసం ఉండవచ్చు. ఒక పూట మధ్యాహ్నం లేదా నైట్ అయినా తినవచ్చు. ముఖ్యంగా ఈ అష్టోత్తరాలు చదువుకున్న తర్వాత మనం ధూపదీప నైవేద్యాలు, కర్పూర హారతులు ఇచ్చిన తర్వాత మనకు వెంకటేశ్వర వ్రత కథలు 3 ఉంటాయి, అవి చదువుకోవాలి. ఒకటి వెంకటేశ్వర అవతారం, రెండోది కుమ్మరి భీమును, అదేవిధంగా మూడో కథ వచ్చేసి దేవదత్తునిది. ఈ కథలు చదువుకుంటే సరిపోతుంది. కుమ్మరి భీముడు ఎంత నిష్టగా దేవుణ్ణి తలుచుకున్నాడు అనేది ఆ కథ వింటే మీకు అర్థమవుతుంది. మనకు ఆడంబరాలు ముఖ్యం కాదు, భక్తి అనేది ప్రధానం అని. సాయంత్రం పిండి దీపాలు పెట్టాల్సిన అవసరం లేదు, మామూలు దీపం పెట్టుకుంటే సరిపోతుంది. అదేవిధంగా తెల్లవారి పీఠం కానీ ఏదైనా కదిలిచ్చి తీసుకోవచ్చు. అయితే 7 వారాలలో మొదటి 2 వారాలు తప్పకుండా వరుసగా పడేటట్టు చూసుకోండి. మూడో వారం అంటే కొందరికి ఆడవాళ్ళ ఇబ్బందులు, కొన్ని సమస్యల వల్ల చేయలేము కదా, ఆ రోజు తగ్గించి మిగతా వారాలు లెక్క పెట్టుకుంటే ఈ విధంగా 7 వారాలు పూర్తయ్యేటట్టు చూసుకోవాలి. కొందరు వడ్డీగా 8వ వారం చేయాలని అంటారు. 8వ వారం అనేది మనకు శాస్త్రాలలో లేదు, మామూలు పూజ చేసుకోవచ్చు. కాకపోతే 7వ వారం మాత్రమే మనం పూజ అనేది చేసుకొని చాలామందికి భోజనాలు పెట్టవచ్చు. అదేవిధంగా ప్రతి వారం కూడా ఒకరికి భోజనం పేదవారికి కానీ, మంచి మనసు భక్తి ఉన్నవారికి కానీ, ఎవరికైనా దంపతులకు కానీ పెట్టవచ్చు. ఈ పూజ కూడా మీరు వీలైతే దంపతులు చేయడానికి ట్రై చేయండి. ఒకవేళ దంపతులు చేయడానికి వీలు కాని వారు ఒక్కరైనా చేయవచ్చు.
అదేవిధంగా పిండి దీపాలను మనం తినగలిగితే ఆవు నెయ్యితో పెట్టినైతే తినవచ్చు. అక్కడ పెట్టిన ప్రసాదాలు నువ్వుండలు ఇట్లా మనము తినవచ్చును. అదేవిధంగా ఆ రోజు కొందరు ప్రయాణం చేయొచ్చా లేదా అని అనుకుంటారు. ఏమీ కాదండి. నాన్ వెజ్ కూడా చాలామంది 7 వారాలు అయిపోయే వరకు తినవద్దు అనుకుంటారు. కానీ తినవచ్చు ఒక శనివారం తప్ప. కానీ ఒకవేళ మీరు ముందే ఆ విధంగా మొక్కుకుంటే మాత్రం తినకుండా ఉండాలి. సాయంత్రం కూడా ఈ విధంగా అష్టోత్తరాలు, గోవిందనామాలు, కలశం ప్రతి వారం పెట్టాలి. ప్రతి వారం కూడా పసుపు గణపతిని చేసుకొని తెల్లవారి మనం మార్చుకొని మామూలుగా యథావిధిగా పూజ గదిలో ఫోటోలు పెట్టుకోవచ్చు. అయితే కలశం మీద కొబ్బరికాయ ప్రతి వారం మార్చాలంటే మార్చాల్సిన అవసరం లేదు. కాకపోతే 2-3 వారాల తర్వాత ఎండిపోవడం, కుళ్ళిపోవడం అవుతుంటుంది కాబట్టి మళ్ళీ వారం దాన్ని తీసేసి మామూలుగా దేవుడి దగ్గర కొట్టుకోవడం కానీ కొత్తది అదొకటి పెడితే సరిపోతుంది. జాకెట్ పీస్, కలశం మీద జాకెట్ పీస్ అయినా కూడా మనం పీఠం మీదనైనా కూడా మొదటి వారం పెట్టుకున్నదే ఉంచుకుంటే సరిపోతుంది. పిండి దీపాలు, అరటి పళ్ళు తప్పకుండా ఉండేటట్టు చూసుకుంటే సరిపోతుంది. మనం పూజ అనేది శ్రద్ధగా చేసి సాయంత్రం కూడా అష్టోత్తరాలు, గోవిందనామాలు చదువుకొని పూజ చేసుకొని ఆ 2 దీపాలలో నువ్వుల నూనెతో చేసుకొని ప్రసాదం కూడా సాయంత్రం చేయాలని ఏం లేదు, ఒక పళ్ళు పెట్టుకుంటే సరిపోతుంది. ఈ విధంగా మనం చేసుకుంటే మన సంకల్పం అనేది తప్పకుండా నెరవేరుతుంది.
ఇంకా.
ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్లో తెలియజేయండి. నేను మళ్ళీ శనివారం చేస్తాను కదా ఏకాదశి రోజు, ఆ రోజు వీడియోలో నేను డౌట్స్ అనేటివి క్లియర్ చేస్తాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.